బొప్పలమని అంటారు.
జీ మన్యం.
జీ గగనమని బొప్పలమని అంటారు.
ఎక్కడి నుంచి వచ్చింది స్వామి? ఎట్లా
గగనం మన్యం.
ఇది ఎక్కడి నుంచి వచ్చి పడ్డదో, ఎట్లా పడ్డదో.
గిన్నె సార్?
ఆగా.
ఆ, పట్టుకుంటారు ఫస్ట్.
ఆగా అది.
తీసుకో.
సరే స్వామి.
చాలా అగ్రెసివ్గా ఉంటుంది అనమాట ఈ పాము.
ఆ?
అంటే చాలా కోపంగా ఉంటుంది అంటున్నా.
ఆ.
అదేనా?
మా ఇంటికి రా. నమస్తే అండి, ఇది మనకు వనపర్తి జిల్లా నరసింగపల్లి గ్రామంలో మన్యం కదా నీ పేరు?
మన్యం.
బొప్పల్ మన్యం.
మన్యం వాళ్ళ ఇంటి దగ్గరకు ఒక నీళ్ళ ట్యాంక్ ఏర్పాటు చేసుకుంటే అందులోకి వచ్చి ఒక పాము అయితే పడ్డది. దాని పేరు వచ్చేసి రసల్స్ వైపర్ అండి. ఇది మోస్ట్లీ డేంజర్. చాలామంది రక్త పింజర్ అంటారు కదా, ఇది రక్త పింజర్ అనమాట.
రక్తపింజర సార్.
ఈ పాముల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి అందరు.
ఉమ్.
అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు నాగుల చవితి, నాగుల పంచమి ఉంది కాబట్టి మన భారతదేశ సంస్కృతి ప్రకారం పాములు అంటే మనం దైవ సమానంగా చూస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాములను గౌరవించాలి, పాములను పూజించాలి, వాటిని రక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం Sagar snake society నుంచి. కాబట్టి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, మీకు ఎప్పుడైనా పాము ఒకవేళ కరిచినట్లయితే వెంటనే వనపర్తి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకోవాలి. అక్కడ సరైనటువంటి వైద్య సదుపాయాలు ఉన్నాయి కాబట్టి మీరు రక్షించబడతారు. ఎవరు కూడా ఎలాంటి ఎనిమల్స్ను కూడా చంపొద్దండి, వాటికి కూడా మనం రక్షణ కల్పించాలి, వాటిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇవంతా కూడా ఏకో సిస్టంలో భాగమే అనమాట. పర్యావరణ పరిరక్షణలో ఇవన్నీ మనకు తక్కువ ఎక్కువ అనే బ్యాలెన్సింగ్ ఉంటుంది కాబట్టి ఈ వాటంతకు అవే చంపేసుకుంటే అవే మళ్ళీ జన్మిస్తుంటాయి కాబట్టి మనం వేటిని కూడా కొట్టి చంపాల్సిన అవసరం లేదని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మీకు ఎవరికైనా పాములు కనబడితే మాకు సంప్రదించండి మమ్మల్ని. మా నెంబర్ వచ్చేసి double nine eight double five four double five two six అండి. ఇప్పుడు పట్టినటువంటి ఈ పామునైతే సురక్షితంగా డబ్బాలో బదిలించి సురక్షితమైన అడవి ప్రదేశంలో దీన్ని వదిలేయడం జరుగుతుంది. Thank you.
Sir sir.
అట్లా ఎటు మళ్ళీ తెలియదు, జాగ్రత్త ఉండాలి. ఎట్లా తిరిగేది తెలియదు.
అవతల గ్యాప్ ఉంచలేదు, రోడ్డు మధ్యలో.
వద్దులే సార్.
దానికి మస్తు విషయం ఉంటుంది, దానికి విషయం మస్తు వచ్చింది.